Hi friends, good afternoon. ఈ వీడియో అసలు తీయకూడదు అనుకున్నాను, బట్ తీయాలి, చాలామందికి కొన్ని విషయాలు చెప్పాలి అని చెప్పి వీడియో తీస్తున్నానండి. అయితే వీడియో ఏంటంటే, ఛానల్ అయితే monetization అయిపోయిందండి. మీ అందరి సపోర్టింగ్ వల్లే ఛానల్ అయితే monetization అయ్యింది. అవి కూడా 4 డేస్ అవుతుంది. ఈ విషయం నేను ఎవరితో షేర్ చేసుకోవద్దు అనుకున్నాను, బట్ షేర్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఏంటంటే ఒకళ్ళు ఏదో అనుకుంటారని చెప్పి నేను నా సంతోషాన్ని దిగమింగుకొని మీ అందరి సపోర్టింగ్తో నేను ఇంతవరకు వచ్చాను. మీ అందరి సపోర్టింగ్ లేకపోతే నా ఛానల్ monetization అయ్యేదే కాదు, నేను ఇక్కడ వరకు వచ్చేదాన్ని కాదు. అలాంటి నా ఫ్యామిలీకి, నా యూట్యూబ్ ఫ్యామిలీకి నేను ఈ విషయం షేర్ చేసుకోకుండా ఎందుకు ఉండాలి అనిపించింది. అందుకే ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను అనమాట. సో ఛానల్ అయితే monetization అయిపోయింది, ఇక్కడ పెడతాను చూడండి. మనీ ఎర్నింగ్ అవ్వటం స్టార్ట్ అయ్యింది. ఇంకోటి ఏంటంటే పిన్ రావాలండి, యాడ్సెన్స్ నుంచి పిన్ రావాలి. ముఖ్యంగా ఈ వీడియో తీయటానికి కారణం అయితే ఇదండి. నేను monetization వాచ్ టైం కంప్లీట్ అయ్యింది, ఇక పిన్ అప్లై చేసుకోవటమే, పిన్ వచ్చేసిద్ది అని చెప్పి అనుకున్నాను. నాకు అసలు తెలియదు దీని గురించి నిజం చెప్పాలంటే. ఆ వన్ డే మొత్తం నేను చాలా ఏడ్చాను. ఏంటంటే నేను యూట్యూబ్ చేయాలి అనుకుంటే చాలామంది నన్ను చాలా రెస్ట్రిక్షన్ పెట్టారు, వద్దని చెప్పారు, ఆపేయమని చెప్పి అన్నారు. చాలామంది వద్దు ఇక యూట్యూబ్ ఎందుకు, దానివల్ల నేను చాలా సఫర్ కూడా అయ్యాను యూట్యూబ్ నుంచి స్టార్ట్ చేసినందుకు. బట్ యూట్యూబ్ స్టార్ట్ చేసినందుకు నాకేం సఫర్ అనేది రాలేదు. నా ఫ్యామిలీస్ నుంచి నాకు అయితే సఫర్ వచ్చింది, కానీ యూట్యూబ్ ఎప్పుడూ నాకు మంచి చేసిందండి, చెడు అయితే చేయలేదు. ఇక ముందు కూడా నాకు మంచి జరిగిద్దని చెప్పి నేను అనుకుంటున్నాను. ఒక ఏడుపులు తగులుతాయి అని చెప్పి నేను ముందుకెళ్ళకుండా ఉంటానని వాళ్ళు అనుకోవటం, వీళ్ళు అనుకుంటున్నారు అని చెప్పి నేను నా సంతోషాన్ని దిగమింగుకొని మీతో షేర్ చేసుకోకుండా monetization అయినా కూడా చెప్పుకోలేని పరిస్థితిలో నేను ఉన్నాను. బట్ నాకైతే అనిపిస్తుంది ఈ ఫ్యామిలీ యూట్యూబ్ ఏదైతే నా ఫ్యామిలీ ఉందో వాళ్ళకి చెప్పాలి. లైవ్లో నేను ఎలాగో చెప్తున్నాను monetization అయ్యిందని, ఎవరో ఒకరు నన్ను అడుగుతున్నారు, చెప్పాల్సి వస్తుంది. కానీ అలా చెప్పినప్పుడు వీడియో తీసి ఎందుకు పెట్టకూడదు, తప్పేముంది అనిపించింది. సో నేను అందుకని ఈ వీడియో చేస్తున్నాను. monetization అయ్యిందండి, చాలా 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 thanks అండి మీ అందరికీ. YouTube monetization అయ్యేటట్టు మీరందరూ సపోర్ట్ చేశారు కాబట్టి ఇంతవరకు వచ్చింది. వన్ ఇయర్ అయిపోయింది నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి. చాలామంది అడిగారు మనీ రావట్లేదు ఎందుకు నీకు ఇలా, అందరికీ దూరం చేసుకుంటూ అందరికీ దూరం అవుతూ యూట్యూబ్ చేయాలా, చాలా చాలా వచ్చినాయి, చాలా అన్నారు. బట్ వాటన్నిటినీ నేను ఫేస్ చేశాను. ఎంతమంది యూట్యూబ్ చెయ్యొద్దు అన్నా కూడా నేను నాకు యూట్యూబ్ చేయాలి, నాది గోల్, ఒక నా ఎయిమ్ ఏంటంటే యూట్యూబ్ ఏదో పెద్ద పెద్ద వాళ్ళలాగా బిగ్ స్టార్ లాగా అవ్వాలన్నది కోరిక కాదు. నాకంటూ ఒక చిన్న గుర్తింపును నేను తెచ్చుకోవాలి. అది ఏంటి అని ఆలోచిస్తే నాకు యూట్యూబ్ అన్నది ఒక థాట్ వచ్చింది. నాకు చిన్నప్పటి నుంచి ఫొటోస్ అన్నా వీడియోస్ అన్నా చాలా పిచ్చండి. అదే పిచ్చిని నేను యూట్యూబ్గా మార్చుకున్నాను.
నా వెనకటి వీడియోలో చూస్తే రాజు ఆలగడ్డ గారితో నేను వీడియో చేశాను. తనని కలవటానికి కూడా నేను చాలా సఫర్ అయ్యాను అన్నమాట. అంత పెద్ద ఒక యూట్యూబరు నాతో కలుస్తారా, మాట్లాడతారా అని చెప్పి ఫీల్ అయ్యాను. బట్ సార్ అయితే చక్కగా రిసీవ్ చేసుకున్నారు. రాజు ఆలగడ్డ గారు కూడా మాట్లాడారు, నాతో చిన్న వీడియో తీశారు. I'm so happy. అప్పుడు అనిపించింది నాకు, ఆ టైంలో అనిపించింది ఏంటంటే నేను తలుచుకుంటే ఏదైనా చెయ్యగలను, నేను చెయ్యగలను అనుకుంటే తప్పకుండా చేస్తాను అనిపించి ఆ టైంలో నేను ఫిక్స్ అయ్యానండి. రాజు ఆలగడ్డ గారిని నేను కలవను అనుకున్న దాన్ని కలిశాను. యూట్యూబ్ సక్సెస్ అవ్వదు అనుకొని ఎందుకు అనుకుంటున్నాను, తప్పకుండా చేస్తానని లాస్ట్ 2 మంత్స్ నుంచి నేను పట్టుదలతో చేశానండి వీడియో అయితే. నిజంగా చాలా సఫర్ అయ్యాను. నేనున్న సిచ్యువేషన్లో వీడియో ఆపేయాలి అని ఒక్కొక్కసారి అనిపించేది. బట్ నన్ను అన్న వాళ్ళని ఎట్లాగైనా వాళ్ళకి బుద్ధి చెప్పాలి, యూట్యూబ్ నుంచి నేను ఒక ఇన్కమ్ అనేది తీసుకోకపోయినా నేను యూట్యూబ్లో సాధించాలి, ఏదో ఒకటి సాధించాలి అన్న పట్టుదల అయితే నాలో క్రియేట్ అయ్యింది. అది నా చుట్టూ ఉన్న ప్రజల వల్ల కానీ ఎట్లా అయినా కానీ నాకు బలంగా ఏర్పడిపోయింది అన్నమాట. ఇక పెట్టేశాను 1 by 1, 1 by 1, 1 by 1 video ఏదో ఒకటి నాకు మనసులో తోచింది, బయటకు వెళ్ళి లోపలుండి అన్నీ చేసేసాను అన్నమాట. నాకు ఇష్టం వచ్చిన వీడియో చేశాను. అలాగే మీరందరూ ఆదరించారు. నిజంగా నేను చేసిన ప్రతి వీడియోకి లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకొని చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు నన్ను మాత్రం. చాలా చాలా thanks అండి, మీ అందరికీ రుణపడి ఉంటాను. అలాగే లైవ్ స్టార్ట్ చేశానండి. లైవ్ చేయటం ఒక 10 డేస్ నుంచి 15 డేస్ నుంచి స్టార్ట్ చేశాను. లైవ్ చేసిన తర్వాత వన్ డేలో నాకు 56 అవర్స్ వాచ్ టైం అనేది తగ్గిపోయింది. చాలా భయపడిపోయాను. అమ్మ నేను ఇంతగా సక్సెస్ అవ్వాలి అన్న సిచ్యువేషన్లో ఇలా అయిపోయింది ఏంటి, ఇక నేను ముందుకు వెళ్ళను, వేరే ఛానల్ పెడతాను అని చెప్పి మా తమ్ముడికి ఫోన్ చేశాను. తను అన్నాడు, నీకేమన్నా పిచ్చా ఏంటక్క, ఉన్న ఛానల్ని రన్ చేయకుండా నువ్వు వేరే ఛానల్ అంటున్నావు, అసలు ఏమైంది, అంత పెద్ద డెసిజన్ ఎందుకు, నువ్వు ఏమవుతుంది అని చెప్పి అన్నాడు. తర్వాత తను సపోర్ట్ చేశాడు. నిజంగా మా తమ్ముడు సపోర్ట్ వల్లే నేను ఇలా ఉన్నానంటే. తను ఎప్పుడూ చెప్పాడు, లైఫ్ చెయ్యక్క, లైఫ్ చేస్తే నీకు చాలా మంచి ఫ్యూచర్ ఉండిద్ది, ఒక్కసారి ట్రై చేయి, లేదా వంట చేస్తున్నప్పుడు అన్నా చెయ్యి అని చెప్పి తను ఎన్నోసార్లు చెప్పాడు. బట్ నేనున్న సిచ్యువేషన్లో అవన్నీ నేను పట్టించుకోలేదన్నమాట. ఫైనల్లీ ఏదైతే అది అయ్యింది అని 2 మంత్స్ నుంచి నేను పట్టుదల తీసుకున్నాను. ఆ తర్వాత లైవ్ చేయటం స్టార్ట్ చేశాను. 10 డేస్లోనే నాకు 1500 వాచ్ టైం అనేది కంప్లీట్ అయ్యింది. 10 డేస్ లైవ్లో 1500 వాచ్ టైం కంప్లీట్ అయ్యింది. I'm so happy అండి. అదంతా మీ వల్లే. నిజంగా ఒక్క రోజుకి లైవ్లో 5K 15K అలా వచ్చారనమాట. చాలా మంచి బాగా రెస్పాన్స్ ఇచ్చారు, చాలా మంచిగా నన్ను ఆదరించారు. Thank you so much అండి. YouTube monetization అయితే అయిపోయిందండి.
మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ చిన్న వీడియో తీశాను. Thank you, thank you so much అండి. పిన్ వచ్చిన తర్వాత కూడా ఏదైనా ఒక చిన్న చిన్న సంతోషం ఏదున్నా కూడా మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. Thank you so much అండి. బాయ్ అండి.